సంబంధించి చాలామంది డౌట్ అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. నేను వీడియో చేసినా కూడా డబ్బులు పడుతున్నాయని పేమెంట్ ప్రూఫ్ చూపించినా కూడా అన్న ఎందుకు ఫేక్ వీడియో చేస్తున్నారు అనేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు. దయచేసి మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు. నేనైతే జెన్యున్ కంటెంట్ జెన్యున్గా కంటెంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది మన యూట్యూబ్ ఛానల్లో. మీరు వైఎస్ఆర్ చేయూత వాళ్ళకి అమ్ముడు పోయినారు, వాళ్ళేం నాకు కోట్లు కోట్లు ఇచ్చినారు, ఏంది మాట్లాడుతున్నారు బ్రదర్స్ మీరు? ఈ వైఎస్ఆర్ చేయూత అనేది ఖచ్చితంగా ముప్పై తేదీ నుంచి మే ఐదు తేదీలోపు ఖచ్చితంగా ఆ రెండు డేటుల్లో ప్రతి ఒక్కరికి డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దయచేసి ఎవరు కంగారు పడకండి, ఓకేనా ఫ్రెండ్స్? మొట్టమొదటిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. వాయిస్ క్లారిటీగా వినపడుతుందా లేదా కొద్దిగా కామెంట్ చేయండి. Ritu Rajesh vlogs, hi brother, hi brother. నేను ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నిజం చెప్తే ఎవరు నమ్మరు, అబద్ధం చెప్తే నమ్ముతున్నారు. ఎందుకో ఏమో నాకైతే అర్థం కాలేదు. మన ఆడియన్స్ కానీ వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఫేక్ వీడియోస్ని అయితే నమ్ముతున్నారు, జెన్యున్ కంటెంట్ ఇస్తున్న వారి వీడియోస్ అయితే ఖచ్చితంగా నమ్మట్లేదు. ఇంతకుముందు నేను వైఎస్ఆర్ చేయూత డబ్బులు పడవని నేనైతే చెప్పాను, ఓకే బాగానే ఉంది. అప్పుడు చేయూత డబ్బులు పడలేదు కాబట్టి నిజం చెప్పాను పడలేదు అనేసి. అప్పుడు చాలామంది నీ నువ్వు నీకెవరు చెప్పారు పడవని అది ఇది అనేసి కామెంట్ చేశారు, ఓకేనా? ఇప్పుడు డబ్బులు పడుతున్నాయి, నిజంగానే పడుతున్నాయని చెప్తున్నాను కాబట్టి లేవు పడవు రావు, మీకు ఎవరు చెప్పారు, జగన్ చెప్పారా అది ఇలా చాలామంది కామెంట్ చేస్తున్నారు. దయచేసి నేనైతే నిజం చెప్తుంటే మీరు ఫేక్ అంటున్నారు, నేను ఫేక్ చెప్పినప్పుడు నిజం అంటున్నారు. అదైతే నాకైతే ఏంటో అర్థం కాలేదు. దయచేసి మే ఐదు మే ఐదో తేదీలోపు ఖచ్చితంగా అర్హులైన ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది జమ అవుతాయి ఫ్రెండ్స్. ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో నేను వీడియో చేశాను కదా, మీరు చెక్ చేసుకోండి. ఆ వెబ్సైట్ అనేది కొంతమంది అప్రూవల్ అని చూపిస్తుంది, కొంతమంది నిల్లు అన్ని చూపిస్తుందని అంటున్నారు. దయచేసి ఆ సాఫ్ట్వేర్ అనేది అప్డేట్ చేస్తున్నారు. ఒక టైంలో మొత్తం డీటెయిల్స్ చూపిస్తుంది, మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మనం చెక్ చేసుకుంటే అక్కడ ఏమీ చూపించడం లేదు. ఆ వెబ్సైట్ అనేది అప్డేట్ చేస్తున్నారు. దయచేసి ఎవరు కంగారు పడకండి. ఇంకా త్రీ ఫోర్ డేస్లో మీకు ఆ వెబ్సైట్ అనేది పూర్తిగా అప్డేట్ అయితే అయిపోతుంది. మీరు అప్పుడు చెక్ చేసుకుంటే మీకు పేమెంట్ డీటెయిల్స్ అనేది పూర్తిగా చూపించడం అయితే జరుగుతుంది friends. Sai Kumar Naik Sabhavath, hi brother.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అన్న. నేను ఫేక్ వీడియోస్ అయితే చేయలేదు, నేను ఓన్లీ జెన్యున్ కంటెంటే ఇస్తున్నాను. కానీ చాలామంది ఫేక్ అంటున్నారు. దయచేసి నిజం చెప్తే అబద్ధం అంటారు, అబద్ధం చెప్తే నిజం అంటే చాలామంది నమ్ముతున్నారు. దయచేసి మే ఐదో తేదీలోపు ఈ వైస్సార్ చేయూత అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అప్పుడు రాలేదు కాబట్టి రాలేదని నేను చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు డబ్బులు పడడం నేను చూశాను కాబట్టి వస్తాయని అయితే చెప్తున్నాను. దయచేసి ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అడగచ్చు. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని షేర్ చేసినా కూడా చాలామంది ఈ అప్డేట్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఎవరైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. ఈ వైస్సార్ చేయూత ఒకటే కాదండి, మీకు ఏదైనా సరే మన ఆన్లైన్ సంబంధించి ఏవైనా సర్వీసులు కావాలన్నా మీకు డౌట్స్ ఉంటే అడగండి, ఖచ్చితంగా నేను రిప్లై అనేది ఇస్తాను. నేను ఇంకొకటి మన ఆడియన్స్కి ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, నేను ఫేక్ వీడియోస్ చే చేయాలి అనుకుంటే నా మాదిరిగా ఎవరైనా సరే యూట్యూబరు ఫోన్ నెంబరు పబ్లిక్గా ఇవ్వమని చెప్పండి, చూద్దాం. సాయి కుమార్ సభావత్ అన్న, మాకు అమౌంట్ చూపలేదు అన్న. ఈ అమౌంట్ అనేది కొంతమందికి అది వెబ్సైట్ అనేది సర్వరు ఇష్యూ వస్తుంది, దానికి డబ్బులు ఒక ఒకసారి చూపిస్తుంది, ఒకసారి బ్లాంక్, అన్నీ ఏమీ లేవు, ఓకేనా? దయచేసి ఆ వెబ్సైట్ అనేది అప్డేట్ చేస్తున్నారు, ఒక టూ డేస్ త్రీ డేస్లో మీకు అప్డేట్ అవుతుంది. What about E B C? నా ఈబీసీ నేస్తం అనేది దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ లేదు. ఒకవేళ అప్డేట్ ఏమైనా వస్తే ఖచ్చితంగా మనం వీడియో అనేది చేసి మాట్లాడుకుందాము. మీ చాలామంది మీరు ఫేక్ చేస్తున్నారు అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. నేను ఫేక్ వీడియోస్, ఫేక్ కంటెంట్ మీకు ఇవ్వాలి అనుకుంటే చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, నాలాగా డైరీగా ఎవరైనా సరే ఇంతమంది యూట్యూబర్ ఉన్నారు లక్షల్లో, ఒక్కరైనా వాళ్ళ ఫోన్ నెంబర్ పబ్లిక్గా మీకు ఇవ్వడం ఏమన్నా ఎక్కడైనా చూసారా? కాల్ మీ ఫర్ యాప్ అంటారు, ఇన్స్టాగ్రామ్లో అంటారు, కామెంట్లు కూడా ఆఫ్ చేసుకుంటారు. నేను అలా కాదు, కామెంట్ కూడా ఆన్ చేస్తున్నాను, ప్రతి ఒక్క కామెంట్ కూడా నేను రిప్లై ఇస్తున్నాను. చాలామంది నా నంబర్ అయితే ప్రతి ఒక్కరికి ఇచ్చేసాను, కామెంట్లు ఇస్తున్నాను, ఇట్లా నో నోట్ చేసుకుని చెప్తున్నాను, వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీ నేను ఫేక్ చేయాలనుకుంటే ఫేక్ చేసేవాళ్ళు ఎప్పటికే కానీ నంబరు ప్రతి ఒక్కరికి ఇవ్వరన్నా, దయచేసి అర్థం చేసుకోండి, నేనే చెప్పేది నిజం. అప్పుడు చేయూత డబ్బులు పడలేదు కాబట్టి పడలేదన్నాను, ఇప్పుడు పడుతున్నాయి కాబట్టి పడుతున్నాయి అని చెప్తున్నాను. అసలు ఏ డిస్టిక్ అయినా పడ్డాయా? నా ఖచ్చితంగా రాపర్తి చంద్రశేఖర్ ఖచ్చితంగా మా మండలంలోనే ఒక పది మెంబర్స్కి అయితే డబ్బులు వచ్చింది. నేను ఒక రెండు రోజుల నుంచి సాయి కుమార్ నాయక్ సభావత్, గార్లపేట మండలానికి అమౌంట్ పడుతుందా ఎప్పుడు? హాయ్ బ్రదర్, మీరు గాండ్లపెంట మండలమా? నాది కూడా గా ఎన్పికుంట మండలమే. మా మండలంలో రెక్కమాన ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు మీకు తెలిసే ఉంటుంది కదా. మీరు బ్యాంకుకి వచ్చి ఎవరికైనా డబ్బులు పడినాయి అనేసి మీరు కూడా వచ్చి మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఒక పది మందికి అయితే మా మండలంలో వచ్చింది. ఎవరైనా క్రెడిట్ అయ్యాయా? ఖచ్చితంగా నా పది మందికి అయితే డబ్బులు జమ అయ్యింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న. ఆ ధర్మవరం అమౌంట్ పడుతుందా? వెంకటేష్ చిన్ చింత వెంకటేష్ బ్రదర్, ఖచ్చితంగా మనకు మే ఐదో ఐదో తేదీలోపు ఖచ్చితంగా అమౌంట్ అయితే అందరికీ పడుతుంది. గాండ్లపెంట మండలానికి అమౌంట్ పడుతుందా బ్రదర్? బ్రదర్ మే ఐదో తేదీలోపు ఖచ్చితంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది ఖచ్చితంగా జమ అవుతుంది. మీరు ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో చూసుకున్నట్లయితే ఒక టూ డేస్ తర్వాత మీరు చెక్ చేసుకోండి. మీకు పూర్తిగా ఆ వెబ్సైట్ అనేది అప్డేట్ చేసిన తర్వాత మీరు చెక్ చేసుకుంటే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది చూపిస్తుంది. ఓకేనా? నేను ఇంతకుముందు వీడియోలో కూడా నేను పేమెంట్ ప్రూఫ్ అనేది పెట్టాను. అది అబద్ధము, ఇది పాతది అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. దయచేసి ఎవరిని అలా నేను ఫేక్ చేసి నీకు నమ్మించాలని అయితే నాకేం ఉద్దేశం లేదండి. నేనైతే ఒరిజినల్గానే ఈ సంవత్సరానికి సంబంధించి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన పేమెంట్ ప్రూఫ్ పెట్టడం అయితే జరిగింది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి దయచేసి. అన్న వైజాగ్ నుండి రాపర్తి చంద్రశేఖర్ అన్న చెప్పండి అన్న, చంద్రశేఖర్ అన్న. మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఇది ఒక పెద్ద ఇష్యూ అయిపోయిందండి ఈ వైఎస్ఆర్ చేయూత. ఈ వైఎస్ఆర్ చేయూత బటన్కి దాదాపు రెండు నెలలు కావస్తుంది. అది డబ్బులు కూడా ఎందుకు వేస్తున్నారో కూడా నేనైతే ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్పదలుచుకుంటున్నాను, క్లారిటీగా వినండి. ఈ చేయూత డబ్బులు ఎందుకు వేస్తున్నారు అంటే మన ఆంధ్రప్రదేశ్లో మహిళలకు సంబంధించి ఓట్ బ్యాంక్ అనేది ఎక్కువ ఉంది, ఎక్కువ శాతం ఉంది. కాబట్టి మనం ఈ పద్దెనిమిది వేలకు డబ్బులు వేయకపోతే ఆ ఓట్ బ్యాంక్ అనేది మనం కోల్పోతామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించడం అయితే జరిగింది. అందుకోసమైనా ఈ డబ్బులు అనేది ప్రతి ఒక్క మహిళ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. కావాలంటే మీరు రాసి పెట్టుకోండి. ఈ ఓ ఈ ఓట్ బ్యాంక్ కోసమైనా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఆఫ్టర్ మే ఫస్ట్ క్రెడిట్ అవుతు అంటున్నారు. అదే అన్న నేను చెప్తున్నాను కదా, మే ఐదో తేదీలోపు అందరికీ జమ అవుతాయి. ఎందుకంటే ఇప్పుడిప్పుడు అక్కడక్కడ పడుతున్నాయి. మే ఐదు లోపు ప్రతి ఒక్కరికి ఈ డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం అయితే కనపడుతుంది. రాని వాళ్ళు ఎవరు టెన్షన్ పడకండి, కంగారు పడకండి. సచివాలయంలో చెప్తున్నారు బ్రదర్, సచివాలయంలోనే కాదన్నా మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఇదే మాట చెప్తారు. నేను కూడా కనుక్కున్నాను, డబ్బులు పడినాయి కాబట్టి నేను చెప్తున్నాను ధైర్యంగా.
మే ఐదో తేదీలోపు మన ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది జమ అవుతాయి. ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పుడు అక్కడక్కడ జమ అవుతూ వస్తున్నాయి, అంతే, అందరికీ పడుతున్నాయి అని చెప్పలేదు, కొద్ది కొద్ది మందికి అయితే పడుతూ వస్తున్నాయి. మే ఐదో తేదీ లోపల అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో ఈ పద్దెనిమిది వేలు అనేది జమ అవుతుంది ఖచ్చితంగా. I'm from Tirupati, any update about E B C tell me this Nagendra Reddy. Hi అన్న, నాగేంద్ర అన్న, ఈబీసీ నేస్తంకి సంబంధించి ఏవైనా అప్డేట్ అయ్యి వస్తే కనుక నేను ఖచ్చితంగా మీకు అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్న. క్రెడిట్ అవు అవ్వవు ఎన్ని క్రెడిట్ అవ్వవు అని చెప్తున్నారు బ్రదర్, ఖచ్చితంగా క్రెడిట్ అవుతుంది, కావాలంటే మీరు రాసి పెట్టుకోండి. బ్యాంక్ స్టేట్మెంట్ చూపిస్తా అన్నావుగా బ్రదర్, బ్యాంక్ స్టేట్మెంట్ అంటే వాళ్ళు బ్యాంకులో ఇవ్వట్లేదు, నేను వెళ్తే నాకు ఇవ్వట్లేదు వాళ్ళు. ఇప్పుడు ఎవరైతే వైఎస్ఆర్ చేయూత లబ్ధిదారులు ఉన్నారో డబ్బులు పడిన వాళ్ళు, వాళ్ళు వచ్చి ఒక లెటర్ రాసి మాకు బ్యాంక్ స్టేట్మెంట్ కావాలని వాళ్ళు వచ్చి తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవచ్చు. డైరెక్ట్గా మనం బ్యాంకుకి వెళ్తే వాళ్ళు మనకి ఇవ్వరంట, వాళ్ళ బ్యాంక్ రూల్స్ ప్రకారం వాళ్ళు ఇవ్వరు ఇవ్వము అని బ్యాంక్ మేనేజర్ అయితే చెప్పారు. దయచేసి అర్థం చేసుకోండి, మీకు బ్యాంక్ రూల్స్ తెలిసే ఉంటాయి. ఒకరి స్టేట్మెంట్ ఇంకొకరికి ఇవ్వరు. వారు లెటర్ రాసి అందులో సిగ్నేచర్ పెట్టి బ్యాంక్ స్టేట్మెంట్ వాళ్ళు తీసుకున్న తర్వాత వారి దగ్గర మనం తీసుకొని ఫోటో తీసుకోవచ్చు, స్క్రీన్ వీడియో అయినా తీసుకోవచ్చు. ఓకేనా, అర్థం చేసుకోండి దయచేసి. Pawan Kalyan fans hello, thank you. Report report అర్థం కాలేదన్న. కాంతా గుట్ గుట్టుల ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి బ్యాంక్ స్టేట్మెంట్ మనకి ఇవ్వరండి, దయచేసి మీరు కంగారు పడకండి, డబ్బులు అనేది జమ అవుతాయి. బ్యాంకులో ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో, ఇప్పుడు మీ అకౌంట్ ఉందనుకోండి, మీరు వెళ్తేనే స్టేట్మెంట్ ఇస్తారు, నేను వెళ్తే ఇవ్వరు. మీ ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, ఇప్పుడు మా తమ్ముడు మా భార్య వెళ్ళినా కూడా ఇవ్వరు, తర్వాత మా బ్రదర్స్ వెళ్ళినా కూడా ఇవ్వరు బ్యాంక్ స్టేట్మెంట్, నేను వెళ్తేనే ఇస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. నేను వారు కనుక వచ్చి బ్యాంకులో స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత నేను ఖచ్చితంగా నేను స్టేట్మెంట్ తీసుకుంటాను. అందులోనే ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో ప్రూఫ్ అనేది స్క్రీన్ మీద చూపించాను కదండి, మీరు పాతది అంటున్నారు, దయచేసి ఇప్పుడుదే అది. ఇన్పుట్ సబ్సిడీ గురించి ఏమైనా చెప్పండి అన్న. ఇన్పుట్ సబ్సిడీ అయితే అన్న బటన్ నొక్కారు మార్చి ఆరో తేదీ. ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఏ ఒక్కరు ఏ అప్డేట్ అయితే లేదు. చిత్తూరు రాలేదు. బాలాజీ హాయ్ బ్రదర్, మే ఐదులోపు ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది వస్తాయి, ఎవరు కంగారు పడకండి.
మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి బ్రదర్స్. నేనైతే జెన్యున్ కంటెంటే ఇస్తున్నాను, కానీ మన ఆడియన్స్ కొంతమంది ఫేక్ అని చాలామంది నమ్మట్లేదు. బ్రదర్, మీ అందరికీ నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, ఫేక్ వీడియోస్ చేస్ మనం ఫేక్ వీడియోస్ కనుక చేస్తే వాళ్ళు నిజంగా నమ్ముతారు. నిజమైన వీడియోస్ నిజమైన కంటెంట్ చేస్తే వాళ్ళు అబద్ధమనే నమ్ముతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఫేక్ వీడియోస్ చూసి చాలా వాళ్ళు ఒక అటెంప్ట్ అయిపోయారు దానికి. దయచేసి నిజం చెప్తున్నాను, మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. లైవ్ ఇంతటితో ఆపేయాలనుకుంటున్నాను. ఇంతవరకు లైవ్లోకి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.